వేంచేసి వచ్చిన మహిళా తల్లులకు, మరి బీసీ బంధువులకు, బీసీ మిత్రులకు, వేదిక పైన ఉన్న వివిధ రకాల పదవులు అలంకరించిన వాళ్ళందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు బీసీ ఎదుగుదల, రాజకీయం, రాజ్యాధికారం అనే విషయాల గురించి చిన్న చిన్న ఉదాహరణలు అందరూ కూడా చెప్పడం జరిగింది. రాబోయే ఎలక్షన్స్లో బీసీల పాత్ర ఏంది, మా వాటా ఏంది, మా కోటా ఏంది అనేది అందరు రాజకీయ నాయకులకు తెలిసే విధంగా బీసీ నాయకత్వం మరి మన మెట్టగడ్డ చిన్నన్న గారు దీన్ని గమనించి బీసీ వాటా, బీసీ కోటా, బీసీలను ఎట్లా ముందుకు తీసుకుపోవాలనేది మరి ప్రెస్ మూమెంట్ దాంట్లో అవి ఎలక్ట్రానికల్ మూమెంట్ అన్ని మూమెంట్లు చేసి మరి అందరికీ దృష్టిలో తీసుకుపోవాలి ఈ విషయాన్ని. మరి అన్యాయం జరుగుతుందంటారు కానీ నాకు వచ్చే వరకు కూడా నాకు వస్తేనే అన్యాయం అని అనుకుంటారు. మరి ఎవరికి అన్యాయం జరిగినా కూడా ముందుకు తీసుకుపోవాలి. మరి నేను కింది స్థాయిలో ఒక సర్పంచ్, ఉప సర్పంచ్గా మరి భారీ మెజార్టీతో గెలిచి ఉప సర్పంచ్గా ఉండి సర్పంచ్ ఎస్టీ ఉన్నందుకు నేనే సర్పంచ్గా ఉన్నట్లు చేసి ఉప సర్పంచ్గా చేసినాను. సర్పంచ్గా చేసిన భారీ మెజార్టీ యాదవులు 75% ఉంటే మేము ఒక 14 ఓట్లు ఉంటాయి మా తిమ్మసానిపల్లి గ్రామంలో. మరి నేను భారీ మెజార్టీతోనే గెలిచిన. కారణము అందరినీ బీసీలో అందరినీ కలుపుకొని పోయే తత్వం, మరి అందరితో స్నేహభావంతో ఉండడం, ఎక్కడ నిలబడ్డా కూడా రాజకీయంగా ఓటాన్ని సన్నిసులు లేదు. నేను ఎప్పుడు కూడా కాటన్ మిల్లు నా చిన్న ఏజ్లో చాలామంది నాయకులంతా కాటన్ మిల్ ఎలక్షన్లో పాల్గొన్నారు, ట్రేడ్ యూనియన్లో. మరి ఎవరు కూడా మహబూబ్నగర్లో ఉన్న వ్యక్తులు ఎవరు కూడా గెలవడం జరగలే. మరి దాంట్లో కూడా భారీ మెజార్టీతోన మరి కాటన్ మిల్ యూనియన్ ప్రెసిడెంట్గా గెలిచిన చిన్నతనంలో 90 ఏళ్ళ మరి భారీ మెజార్టీ గెలిచి కార్మికుల పట్ల అవగాహన పెంచుకొని వాళ్ళందరికీ న్యాయం చేస్తూ చాలామందికి రకరకాలుగా రాజకీయంగా ఉపయోగపడుకుంటూ మరి వెనుకబడే వర్కర్లకు మరి కింది స్థాయిలో ఉన్న వ్యక్తులకు అందరికీ ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేసిన కాబట్టి సీనన్న అక్కడ ఉన్న తీసుకొచ్చి ఇక్కడ కూర్చోమని చెప్తున్నాడు. కారణం ఏంటంటే నన్ను ఒక రకంగా గుర్తించి తీసుకొచ్చాడు ఒక బీసీ నాయకుడు. మరి ఆయనకు మనుషుల పట్ల గుణాన్ని ఎట్లా తీసుకోవాలి, మంచి వ్యక్తులను ఎట్లా తయారు చేయాలనేది ఆలోచన, అవగాహన ఉంది. మనలో కూడా పొరపాటు ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తీసుకొస్తే దాన్ని ఎట్లా తీసుకోవాలి, ఎట్లా ఉపయోగించుకోవాలి. మరి ఈరోజు చిన్న కొన్ని అనివార్య కార్యాల వలన, అన్ని ప్రోగ్రామ్స్ ఉండడం వలన, అన్న చెప్పిన కారణాల వలన చాలామంది రాలేకపోయినారు. మాట ఏం చెప్తే అది చేస్తే ఈ సంఘాలు ముందుకు వెళ్ళిపోతాయి. మరి మాట చెప్పాలి, మాట నిలబెట్టుకోవాలి, మరి మనిషిని ఎట్లా తీసుకుపోవాలన్న దాని గురించి రాజకీయంగా డబ్బు ఉండాలని అందరూ కూడా ఇప్పుడున్నాయి. సీట్ ఇచ్చే ముందర నువ్వు ఎన్ని డబ్బులు పెట్టుకుంటావు అని చెప్పి వాడు ఉన్నాడా కాడా, వానికి పోటీయా కాదా అనేదాన్ని ఫస్ట్ చూడడం జరుగుతుంది. మరి లీడర్ అరే నీకు ఇస్తే కానీ నువ్వు డబ్బులు పెడతావు లేదా అనే మాట మాట్లాడుతున్నారు. మరి ఇక్కడ పెద్దలు గౌరవాధ్యక్షులు బండమినపల్లె కుర్మయ్య గారు ఉన్నారు ఇక్కడ. మరి ఆయన కొన్ని తరాల వరకు అక్కడ పక్కనే మళ్ళీ బీసీ నాయకుడు మరి ఎన్గొండ నారాయణ గారు, రఘునాథ్ గారు, ఈ ముగ్గురు దాదాపు ఒక 30 సంవత్సరాలు కంటిన్యూగా సర్పంచ్గానే అయితేనే ఉంటారు. వాళ్ళు వాళ్ళ పేర్లు వినిపిస్తుంటాయి జిల్లాల మొత్తంలో. మూడు ఒకటే దగ్గర వీళ్ళు ముగ్గురు చాలా దశాబ్దం కాలంలో సర్పంచ్గా ఎన్నుకోబడారు. నేను వాళ్ళని ఆదర్శంగా తీసుకొని నేను 2 సార్లు సర్పంచ్గా నేనే గెలిచినాను. మొన్న కూడా బండమినపల్లి సింగిల్ విండో డైరెక్టర్గా అక్కడ ఉంటే నేను 2 సార్లు వాళ్ళ ఏరియాలోనే ప్రాధాన్యత వహించుకుంటూ మరి ఎన్ని పోలైతే అన్ని నాకే వచ్చినాయి ఓట్లు. 65 పోలైతే 65 నాకే వచ్చినాయి. మరి నన్ను ఒక రాజకీయ నాయకుడు, బీసీ నాయకుడే నన్ను తొక్కాలన్న ఉద్దేశంతో మన నాయకుడే మనకి రాకూడదు, ఏ పదవి రాకూడదని ఊడగొట్టాలని ప్రయత్నం చేస్తే అంత మెజార్టీగా వచ్చింది. దాని టైం అనేది మనం కరెక్ట్గా చూసుకొని మనకున్న అలవాటును ఓపికగా తీసుకుంటే మరి ఆయన వైస్ చైర్మన్ కూడా కాకూడదని ప్రయత్నం చేసిండు. మరి అందరూ కూడా ఉండి వైస్ చైర్మన్ ఆయనే ఉండాలి అని చెప్పి మరి పిఎస్సిఎస్ వైస్ చైర్మన్గా నేను 2 పర్యాయాలు కూడా అక్కడ మహబూబ్నగర్లో కంటిన్యూగా నేనే గెలుస్తున్నాను. మరి ఈరోజు రాజకీయంగా నాకున్న చిన్న అనుభవం ఎందుకు చెప్పాలన్న ఉద్దేశం అంటే పట్టుదల కింది స్థాయిలో మనం కరెక్ట్గా చూసుకొని ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. మరి మనం మన పక్కన ఉన్న వాళ్ళని మనం గౌరవించుకుంటూ మనకంటూ కొంతమందిని తయారు చేసుకుంటూ రాజకీయంగా ఎదుర్కొంటూ వెళ్ళిపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకోటి ఏముందంటే బీసీ నాయకులు అందరూ కూడా మనం మర్చిపోతాం ఎక్కువ. మరి జడ్చర్ల ఎమ్మెల్యే గారు బీసీ నాయకుడు ఎర్రసత్యం గారు, మరి అది బీసీకి చాలా అనుకూలమైన సీటు, అది ఎప్పుడు కూడా గెలిచే అవకాశం ఉంది. ఆయన బీసీ నాయకుల అడ్వైస్ కానీ సలహా కానీ బీసీ నాయకులను గౌరవించుకుంటా పోతే ఆయన బతుకున్నంత వరకు ఆయన ఎమ్మెల్యే ఉంటుండే, జడ్చర్ల ఎమ్మెల్యే ఎర్రశేఖర్ గారు. మరి కారణం ఏంటంటే మనల్ని మనం గౌరవించుకునే ప్రయత్నం చేయాలి. ఒక బీసీ నాయకుడు మాట్లాడితే ఇన్నిటంతా మనకు ఆలోచన చేయాలి. మనకు అందరూ కూడా అన్ని రకాలు కూడా సలహాలు పాటించడం ఎంతైనా అవసరము. అందరు వినాలి సలహాలు, అందరు వినాలి, బీసీ నాయకులు అందరి సలహాలు వినాలి. మనం ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లా ముందుకు పోవాలనే దాని గురించి అందరూ ఆలోచన చేసుకొని ఇప్పుడున్న పరిస్థితుల్లో మీడియం బాగా ఎక్స్పోజ్ చేసుకుంటూ ఎక్కువ మందిని మీటింగ్లు పెట్టాలి. మనం మీటింగ్లు ఎక్కువ నడుస్తుంటే విషయాలు బయటకు వస్తాయి. మరి ఈరోజు మర్చిపోయినామా, ఒక కాల్పులకు గురైపోయారు. ఇందిరాగాంధీ చచ్చిపోతే ఇందిరాగాంధీ కాల్ చేసారు, చంపేశారు, కాంగ్రెస్ పార్టీ రూలింగ్లోకి వస్తుంది. మరి రాజీవ్ గాంధీని చంపేస్తే కాంగ్రెస్ పార్టీ రూలింగ్లోకి వస్తుంది. మరి ఎర్రచోటిని చంపితే ఒక బీసీ నాయకుడు మళ్ళీ ఎమ్మెల్యే ఎందుకు? ఎప్పుడు ఆయన సత్య వరకు బీసీ నాయకుడే ఉండాలి జడ్చర్ల ఎమ్మెల్యే. ఎందుకంటే మన బీసీ నాయకులకు ఒక గట్టి పట్టుదల కానీ మనకు ఒక రోషం పౌరుషం ఎందుకు వస్తలేదు అని చెప్పి మనం అందరం కూడా యథార్థంగా మనం చేసుకుని చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక రాజకీయంగా నాయకుని ఎదుగుతుంటే కాల్చి చంపడం అనేది మనము గుర్తించుకోవాల్సిన విషయము. మనం ఎప్పుడు కూడా మనం ఆలోచన చేసుకొని మన బీసీ నాయకునికి అన్యాయం జరుగుతుంది, మన బీసీ నాయకుల బలంతో ఇట్లా జరిగింది అనే దాన్ని ప్రతి